Udayaraga Udvegalu part fourteen. రచన ఉత్తమ రచయిత బిరుదుగ్రహీత శ్రీ పాండ్రంకి సుబ్రమణిగారు. జరిగిన కథ. తండ్రి త్యాగరాజు కోరికపై అతనితో కలిసి ఒక వివాహానికి హాజరవుతాడు మధుమురళి. ఆ పెళ్లికొడుకు వెళ్ళిపోవడంతో అనుకోకుండా మధుమురళి వరుడిగా మారతాడు. తమ్ముడు త్యాగరాజు ద్వారా పెళ్లి విషయం తెలుసుకున్న సదానందం పరిస్థితులు అర్థం చేసుకుంటాడు. అతని పెద్ద కొడుకు సోమశేఖరం, రెండో కొడుకు ఇంద్రకిరణ్. సోమశేఖరానికి మధులిక కంటే ముందు కమలవాణి అనే భార్య ఉన్నట్లు ఇంట్లో తెలుస్తుంది. అందుకు కారణాలు వివరిస్తాడు సోమశేఖరం. మధుమురళి భార్య శివగామి నిరుద్యోగులకు పోటీ పరీక్షలకు శిక్షణ ఇవ్వడం ప్రారంభిస్తుంది. భర్తను విమర్శిస్తున్న అత్తగారిని వారిస్తుంది మధులిక. ఇక ఉదయరాగ ఉద్వేగాలు పార్ట్ ఫోర్టీన్ చదవండి. అనుకోని విధంగా ఫైనల్ ఇయర్ ఫలితాలు రాకమునిపే కాలేజీలో క్యాంపస్ ఇంటర్వ్యూ జరిగింది. ముగ్గురు నలుగురు బ్యాచ్మేట్స్ సహా ఇంద్రకిరణ్ కూడా ప్రిలిమినరీ స్టేజ్కు సెలెక్టయ్యాడు. ఫైనల్ పోస్టింగ్ కోసం అతడు కంపెనీ హెడ్క్వార్టర్స్లో బోర్డ్ ఆఫ్ సెలెక్టర్స్ ముందు హాజరవ్వాలి. వాళ్ల ముందుగాని అవుననిపిస్తే ఆఫీసర్ క్యాడర్కు చెందిన మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టు ఖరారైనట్లే. మొదటి ప్రత్యక్ష ఇంటర్వ్యూ, మొదటి పోస్టు ఇంద్రకిరణ్కు ఉత్కంఠ ఊగిసలాడిస్తోంది. విద్యుత్ వంటి ఆ వార్త ఇంటిల్లపాదిని ఊగిసలాడిస్తోంది. మధులిక మరదికి సెలెక్షన్ బోర్డును ఎదుర్కోవడంలో పలు మెళకువలు నేర్పసాగింది. సెలెక్షన్ కమిటీ సభ్యుల ముందు బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలో వివరించసాగింది. మరీ వినయం, అదే సమయాన మరీ ఓవరాక్షన్ లేకుండా సమస్థాయిలో ఉండేలా చూసుకోవాలని హెచ్చరించింది. సవ్యాతి సవ్యంగా ఉండకపోయినా పర్వాలేదు, అపసవ్యంగా మాత్రం ఉండకుండా చూసుకోవాలని నొక్కి వక్కాణించింది. ఎట్టకేలకు ఫైనల్ ఇంటర్వ్యూ జరిపే రోజు రానే వచ్చింది. కార్పొరేట్ వ్యాపార సంస్థల డ్రెస్ కోడ్ ప్రకారం ఇంద్రకిరణ్ వదిన సలహా ప్రకారం తెల్ల షర్టు తొడుక్కుని, మెడకు టై కట్టుకుని ఠీవిగా స్టైలిష్గా తయారై వెళ్లాడు. మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టంటే ఆషామాషీ వ్యవహారమా? ఆనుపానులు మెళకువలు నేర్చుకున్న తర్వాత, ట్రైనింగ్ పీరియడ్ పూర్తయిన తర్వాత, ప్రొబేషనరీ పీరియడ్ కూడా సజావుగా పూర్తి చేసుకున్న తర్వాత వైకుంఠపాళిని దాటుకుంటూ ఆఫీసర్ క్యాడర్కు చేరుకోవడమే కదా. కాని కంపెనీ ఇంటర్వ్యూలో ఏమి జరిగిందో ఏమో, మధ్యాహ్నం ఇల్లు చేరుకున్న తర్వాత నిశ్శబ్దంగా సోఫామూల ఒదిగి ప్రక్కనున్న పూలకుండీవైపు తదేకంగా చూస్తూ కూర్చున్నాడు ఇంద్రకిరణ్. చిన్న కొడుకుని ఆ రీతిన చూసిన సదానందానికి అనుమానం సర్రునా పొడసూపింది. ఇంటర్వ్యూలో కుర్రాడి పెర్ఫార్మెన్స్ బెడిసికొట్టిందేమో. అయినా ఇందులో వగచడానికేముందని, ఇది కాకపోతే మరొకటి, ఆటుపోటుల్లో ఇది కూడా ఒక విధమైన బ్రతుకాటే కదా. ఇంద్రకిరణ్ కాకుండా వాడి కాలేజ్ మేట్స్ ఇంకెవరైనా సెలెక్టయ్యారేమో, అందుకే వాడు సింకింగ్ ఫీల్కు లోనవుతున్నాడేమో. అందుకే అతడు తరచుగా కొడుకుకి ప్రబోధిస్తుంటాడు, ఎక్కువగా దేనినీ ఆశించకూడదని, అందుకోవడానికి త్వరగా ఆశించకూడదని, ముఖ్యంగా వాళ్ల చేతుల్లో లేనిదానికోసం వెంపర్లాడకూడదని.
మొదటిసారి హాజరైన ఇంటర్వ్యూలో ఎదురైన మొదటి దెబ్బకు చిన్న కొడుకు తట్టుకోలేకపోతున్నాడేమో. ఇటువంటి దెబ్బలు మరో నాలుగుసార్లు తింటే తానుగా రాటుతేలిపోతాడులే. అలా ఆలోచించుకుంటూ సదానందం కొడుకు వద్దకు వెళ్లే లోపల ఉమాదేవి చకచకా మేడమెట్లు దిగి చిన్న కొడుకు వద్దకు పరుగున వచ్చింది. ఏమైందిరా ఇంద్రా, ఇంటర్వ్యూ ఇంకా పూర్తి కాలేదా? ఆదుర్దా నిండిన గొంతుతో అడిగిందామె. మెడనున్న టైని వదులు చేస్తూ విప్పి చేతిలోకి తీసుకుంటూ లేచాడు ఇంద్రకిరణ్. అదేమీ లేదమ్మార్, ఇంటర్వ్యూ పూర్తయింది, రిజల్ట్ ఇప్పుడప్పుడే చెప్పము, పోస్ట్లో మ్యాటర్ వస్తుందని పంపించేశారు. అప్పుడక్కడకు చేరుకున్న సదానందం అడిగాడు, మరెందుకురా అంత డీలాగా తయారయ్యావు? ఒకవేళ ఫలితం అనుకూలంగా ఉండకపోయినా పోయేదేముంది? ఇంకెన్నో పోటీ పరీక్షలుంటాయి, ఇంకెన్నో ఇంటర్వ్యూ కార్డులొస్తాయి. మొదటిసారే ఇంతలా టెన్షన్కు లోనైతే ఎలారా అంటూ చేతిలో ఒక స్లిప్పు నోటుంచాడు. తండ్రి అందించిన ఆ నోటిని చూశాడు ఇంద్రకిరణ్. అందులో ఉన్నది ఒక కోచింగ్ గైడు పలికిన వ్యాఖ్యానం. విజయానికి ప్రేరణ ఉండాలి. ప్రేరణ ఉంటే చాలదు, అనుకున్నది సాధించాలన్న తపన ఉండాలి. అది మాత్రం ఉంటే చాలునా? దానిని సొంతం చేసుకోగల శక్తి ఉండాలి. మధ్యలో ఎదురొచ్చే సమస్యలకు ఎదురుకాలు పలికే మనోబలం కావాలి. అక్కడక్కడా అప్పుడప్పుడు ఢీకొనే వైఫల్యాలను భావోద్వేగాలకు లోను కాకుండా నిలద్రొక్కుకోగల ఆత్మనిగ్రహాన్ని పెంపొందించుకోగలగాలి. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. అదంతా శాంతమూ చదివిన తరువాత ఇంద్రకిరణ్ అభావంగా ఇద్దరివైపు సూటిగా చూస్తూ అన్నాడు, నన్ను ముందు చెప్పాల్సింది చెప్పనిస్తారా? ఆ లోపల అక్కడకు మెల్లగా నడుస్తూ వచ్చిన నర్సమ్మ మనవడికి వత్తాసుగా అంది, నువ్వు చెప్పురా కిరణు, మొగుడు పెళ్ళాళ్ళిద్దరూ అనవసరంగా కంగారు పెట్టిస్తున్నట్లున్నారు, నిదానంగా చెప్పురా. ఇంద్రకిరణ్ ఎడబాటు తీసుకుంటూ ఊపిరి అందుకుంటూ బదులిచ్చాడు, నేనీరోజు అన్నయ్య ఫ్రెండ్ని చూశాను. ఫ్రెండంటే ఫ్రెండ్ కాదనుకో, వాడి క్లోజ్ గర్ల్ ఫ్రెండ్ కమలాదేవిని. ఆ మాట విన్నంతనే వాళ్ల మధ్య టపాసు పేలినట్లు ఉలిక్కిపడుతూ ముగ్గురూ ఒకరి ముఖమొకరు చూసుకున్నారు. రెండు క్షణాల తర్వాత నర్సమ్మ పలికింది, దానిపేరు కమలాదేవి కాదు, కమలవాణి. అసలు దానింటికి నువ్వెందుకు వెళ్ళావురా? నువ్వు మరీను బామ్మ, నేనెందుకు ఆమెగారింటికి వెళితాను? నాకేమిటి పిచ్చా? కంపెనీలో బోర్డ్ ఆఫ్ సెలెక్టర్స్కు ఆమెగారే చైర్మన్, డెప్యూటీ ఎండీ హోదాలో. ముగ్గురూ నోట మాటరాక ఊరకుండిపోయారు. కాసేపటికి మళ్లీ నర్సమ్మే మనవణ్ణి కదిపింది. అయినా నీకెందుకురా దానిగురించి లేనిపోని దిగులు? నువ్వెవరివో దానికి తెలియదుగా. మీ అన్నయ్యతో ఏదో పార్కులో ఉన్నప్పుడు దాని ఫోటో మొబైల్తో తీశావన్నది దానికి తెలిసే అవకాశమే లేదుగా. విషయం అది కాదు బామ్మ, కమలవాణిగారు మామూలు లేడీ కాదు, చాలా tough with sharp brain. Interview జాబితాకు చివరి సవరణలు చేసి మమ్మల్నందర్కూ టీలిప్పించి మమ్మల్నిక వెళ్లమన్నారు. అందరితోబాటు ఆమెకు నేను కూడా thanks చెప్పి బయటికొచ్చేశాను. అప్పుడు వాళ్ల పీఏ పరుగున వచ్చి నన్ను మేడం పిలుస్తున్నారని కబురందించింది. నాకు దిగ్గుననిపించింది. అయినా అసహనాన్ని అణచుకుంటూ వెళ్ళి అడిగాను, పిలిచారా మేడం అని. అవును, పిలిచాను. మీ ముఖం చూస్తుంటే ఎక్కడో చూసినట్టు మా బంధువొకాయన గుర్తుకొస్తున్నాడు అంది ఆమె.
ఆమె అలా అన్న వెంటనే నాకేమీ అయిందో నాకే తెలియదు. ఠపీమని రిటార్ట్ చేశాను. నాకు తెలుసు మేడం, ఆ బంధువెవరో. అతని పేరు మిస్టర్ సోమశేఖరం. వాడు మా అన్నయ్యే, సదానందంగారి పెద్ద కొడుకు. ఒకానొకప్పుడు వాడికి మా ఇంట్లో మంచి పేరుండే. ఇప్పుడా మంచి పేరు లేదు అన్నాను. ఎందుకన్నట్టు నా కళ్లలోకి చూసింది. నేను మళ్లీ ఠపీమని బదులిచ్చాను. వాడికిప్పుడు రెండు పెళ్లాళ్ల మొగుడు అన్న రొమాంటిక్ పేరుంది. అలా బదులిస్తూ వేగంగా బయటకు నడిచాను, తిరిగి చూడకుండా. అతడలా చెప్పడం పూర్తి చేశాడో లేదో సదానందం అరిచినంత పనిచేశాడు. నీకు మతిగాని పోయిందిరా, ఆమెతో తగవులాటకు దిగి చేతికండబోయే ఉపాధిని చేతులారా పోగొట్టుకుంటావా? అసలు ఆమెతో నీకెలా సంబంధం ఉంటుందిరా? నువ్వేదో మార్కెటింగ్ డివిజన్లోనో లేక అకౌంట్స్ సెక్షన్లోనో పనిచేస్తూ పని నేర్చుకుంటూ గడుపుతావు. అసలు కమలవాణి ముఖంలో ముఖం పెట్టి చూసే అవకాశమే నీకుండకపోవచ్చు. తొందరపాటు భృతుబాటపై గొడ్డలిపోటుగా మారకుండా చూసుకోవాలి, తెలుసా? ఈసారి ఉమాదేవి భర్తకు వత్తాసుగా వచ్చింది. అవున్రా చిన్నా, జీవనోపాధి వేరు, పర్సనల్ ఈక్వేషన్స్ వేరు, రొంటినీ మిక్స్ చేయకూడదు. నువ్వుపయోగించిన కరుకుమాటకు కమలవాణి రియాక్ట్ అవుతుందేమో. ఆడాళ్లకు ఏమి ఉంటుందో ఏమి ఉండదో చెప్పడం కష్టంగాని ఉద్వేగాలు ఉక్రోషాలు మాత్రం అధికంగానే ఉంటాయి. దానికతడు ఊరుకోలేదు. సూటైన కంఠస్వరంతో బదులిచ్చాడు. రియాక్ట్ అయితే అవ్వనివ్వమ్మా. అసలావిడ బోర్డ్ ఆఫ్ సెలెక్టర్స్కు చైర్మన్ అని తెలిస్తే నేనా కంపెనీ ఇంటర్వ్యూకే వెళ్ళుండేవాణ్ణి కాను, ఇది నిశ్చయం అంటూ వెళ్ళిపోయాడు. ఇదంతా మేడపైనుంచి చూస్తూ నిల్చున్న మధులిక మరది వైఖరికి మనసును అదోలా ఫీలవుతూ నెత్తిపైన సన్నగా కొట్టుకుంది. మరదికి ఆవేశం ఉన్నంతగా ఆలోచన లేదులా ఉంది. రాటుదేలాల్సి ఉంది. జీవితానుభవం సంపాదించాల్సి ఉంది.
ఇదిలా ఉండగా ఇంద్రకిరణ్ ఫార్మా కార్పొరేట్ కంపెనీ ఇంటర్వ్యూకి వెళ్లి వారం దాటిపోతుంది. అటునుంచి పోస్ట్మ్యాన్, ఇటునుంచి కొరియర్ సిబ్బంది వచ్చిపోతున్నారేగాని ఒక్కరు కూడా ఇంటి వసాయ వరకు వచ్చిన జాడలేదు. ఆ తర్వాత క్రమంగా ఇంద్రకిరణ్ మునుపులా వసారవైపు చూడటం మానుకున్నాడు. తన గదిలో ఒంటరిగా కూర్చుని మొబైల్లో ఏవేవో చూస్తూ సమయం గడుపుతున్నాడు. ఎప్పుడైతే తన కాలేజ్ మేట్స్ కొందరికి నియామక పత్రాలు చేరాయని కబురందుకున్నాడో అప్పట్నుంచి అతడిలో అసహనం మరింత పెరిగింది. ఇదంతా దూరంనుంచి చూస్తూనే, పూజాగదిలో దైవస్తోత్రాలు పఠిస్తూనే, తులసికోట చుట్టూ ప్రదక్షిణం చేస్తూనే, మరది మానసిక పరిస్థితి గమనిస్తూనే ఉంది మధులిక. కాస్తంత సంకోచాన్ని ప్రక్కన పెట్టి కమలవాణి వద్దకు వెళ్లి ఒకే ఒక్క మాట సారీ అని చెప్తే కంపెనీ నుండి నియామకపత్రం పావురంలా రెక్కలు కట్టుకుని వసారముంది వాలుతుంది. కాని మరది అలా చెయ్యడు. తనకంటే అతడికే కమలవానిపైన కోపం ఎక్కువగా ఉందన్నది ఆమెకు తెలుసు. మరి దీనికి మరొక మార్గం, సోమశేఖరాన్ని కదపాలి. కాని తను ససేమిరా ఆ పని చెయ్యలేదు. తన పచ్చడి సంసార జీవితంలోకి దొడ్డిదారిన చొరబడాలని చూస్తున్న అటువంటి నంగనాచీనా తను మోకాలొడ్డి వేడుకుంటుంది? అది ఈ జన్మలో జరగదు, జరగకూడదు. తనలోని రెపరెపలాడుతున్న సందిగ్ధావస్థను గమనించినట్టు, ఇంద్రకిరణ్ దురవస్థను తెలియనట్టు అత్తయ్య అవ్వ తననే సూటిగా తదేకంగా చూడటం మధులిక గ్రహించకపోలేదు. ఏదైనా చెప్పాలనుకున్నా నోరు విప్పి చెప్పలేని పరిస్థితి.
ఇంట్లో కమలవాణి ఊసెత్తడమంటే చప్పున ఎర్రని విద్యుత్తీగను తాకడం వంటిదే. ముందు నుయ్యి వెనుక గొయ్యి అంటే ఇదేనేమో. నిన్నకాక మొన్న జరిగిన మరొక ఉదంతం ఆమెకు గుర్తుకి వచ్చింది. ఎవడో కాలేజ్మేట్ ఇంద్రకిరణ్ కోసం ఫోన్ చేశాడు. ఇంట్లో లేడు, ఏమి కావాలని అడిగిందామె. అతడు బాంబు తునక విసిరాడు, తనకు నియామకపత్రం వచ్చేసిందని. ఇంద్రకిరణ్కు ఇంకా రాకపోతే తిన్నగా కంపెనీ మేడంని కలుసుకోమని, ఆలస్యం అమృతం విషమని. ఆ వార్త విన్న ఆమెకు దిగ్గున అనిపించింది. వచ్చిన చిక్కల్లా అదే కదా, మరది మేడంని కలుసుకోకపోవడమేగా వచ్చిన సమస్యల్లా. ఆ రోజు ఆదివారం. పొరుగింట్లో వరలక్ష్మీ వ్రత పూజకు రమ్మనిమని కబురందుకుని మధులిక పట్టుచీర కట్టుకుని, నుదుట కుంకుమ బొప్పు దిద్దుకుని, కొప్పునిండా కనకాంబరాలు తురుముకుని, శేఖరానికి ఓ మాట చెప్పి గదిలో స్తబ్దుగా కూచున్న ఇంద్రకిరణ్ వద్దకు వెళ్లి పలాహారం ప్లేటు అందించి, ప్రక్కన కాఫీ పోసిన ఫ్లాస్కును ఉంచి, చిలిపిగా జుట్టిని నిమిరి మేడమెట్లు దిగసాగింది. అప్పుడామెను అల్లంత దూరం నుంచి చూస్తూనే నర్సమ్మ అంది, ఎవరో అబ్బాయి ఈ కవరునిచ్చి ఆగవయ్యా అని పిలుస్తున్నా ఆగకుండా తుర్రుమన్నాడు. అంతా ఇంగ్లీష్లో ఉంది. అక్షరాలు కూడా కళ్లకు ఆనక నీకోసం ఎదురుచూస్తున్నాను. వచ్చి చూడమ్మా, ఇది ఎవరికోసం వచ్చిందో అని ఒక పొడవాటి కవరును అందించింది. ఆదివారం పూట పోస్టల్ కవరా? తనకు తెలిసి ప్రైవేట్ కొరియర్ మెసెంజర్ కూడా ఆదివారం పూట రావటానికి ఇష్టపడడు. మధులిక అలా ఆలోచిస్తూ తనకు తాను నమ్మలేనట్టు రెప్పలు అల్లాడిస్తూ కవరుకు రెండువైపులా చూసి కవరు మొనవేళ్లతో చించింది. ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. అది ఇంద్రకిరణ్ కోసం వచ్చిన నియామకపత్రం. బోర్డ్ ఆఫ్ సెలెక్టర్స్ తరపున కమలవాణి సంతకం బోల్డ్గా ఉంది.
అబ్బా అనుకుంటూ దీర్ఘంగా నిట్టూర్పు విడిచిందామె. ఎట్టకేలకు కమలవాణి లేనిపోని పట్టింపులకు పోకుండా, రుసరుసులు పోకుండా, ఇంద్రకిరణ్ సోమశేఖరం తమ్ముడన్నది మరచిపోకుండా తన కర్తవ్యం సజావుగానే నెరవేర్చినట్లుంది. ఎటువంటి హంగామాకీ చోటివ్వకుండా. నర్సమ్మకి విషయ వివరణ ఇస్తూ ట్రైనింగ్ పీరియడ్లో కన్సాలిడేషన్ జీతం కూడా ఇస్తారని చెప్తున్నప్పుడు ఉమాదేవి చిన్న కొడుకుతో కలిసి చకచకా మెట్లు దిగివచ్చింది. అది నిజంగానే నియామకపత్రమేనా మధులిక? ఈరోజు ఆదివారం కదూ, అందుకనే అడుగుతున్నానమ్మా. మధులిక నవ్వుతూ పత్రాన్ని ఇంద్రకిరణ్కు ఇస్తూ అంది. అవునత్తయ్యా, మొదట నేను కూడా ఏమో అనుకున్నాను అని మరదివైపు తిరిగి కంగ్రాట్స్ చెప్తూ అంది. ఇకపైన ఉన్నపళంగా ఆవేశానికి లోనుకాకుండా కెరీర్పైనే దృష్టిపెట్టాలి. నీకెవరిపట్లైనా ఇష్టం లేకపోతే వాళ్లతో మాట్లాడాలని తోచనప్పుడు ముఖం చాటేసుకుని వెళ్ళిపో. As simple as hitting a slow cricket ball. నీకు కంపెనీతో పనిగాని మీ డిప్యూటీ ఎండీతో కాదుగా. నీ వయసు కుర్రాళ్లు నీతోబాటు వచ్చి చేరుతారు. హాయిగా వాళ్లతో కబుర్లాడుతూ ప్యాంట్రీలో టైం స్పెండ్ చేయవచ్చు, లేనిపోని టెన్షన్ దరిచేరనివ్వకుండా. ఓకే? అప్పుడు ఉమాదేవి కొడుకు తలపైన చిన్నపాటి మొట్టికాయ పెట్టి విప్పారిన ముఖంతో అంది. విన్నావు కదరా మీ వదిన చెప్పిన మాటలు ఎంత ప్రాక్టికల్గా ఉన్నాయో గమనించావా? ఆనాడు అర్జునుడి చూపు పిట్టకంటిపైన ఉన్నట్టు ఇకపై నీ చూపంతా నీ కెరీర్పైనే నిలవాలి. సరిగ్గా అదే సమయాన బ్రీఫ్కేస్తో మేడమెట్లు దిగిన సోమశేఖరం తల్లివైపు చూస్తూ అడిగాడు.
ఎవరమ్మా అంత ప్రాక్టికల్గా చెప్తున్నది? నాక్కూడా అలా చెప్తే బావుంటుందేమో. ఉమాదేవి కొడుకువైపు తిరగలేదు, ముఖం వైపు చూడలేదు. ఆమె మాత్రమే కాదు, అక్కడున్నవారెవ్వరూ నోరెత్తలేదు. వాతావరణంలోని టైట్ సిచ్యువేషన్ అర్థం చేసుకున్న శేఖరన్ గాంభీర్యత నింపుకున్న ముఖంతో మధులిక వైపు చూపుసారిస్తూ, నువ్వేదో వ్రతపూజకు వెళతానన్నావుగా, వెళ్లలేదు? పుణ్యఘడియ దాటిన తర్వాతనే చేరుకుంటావా అంటూ గుమ్మం వైపు నడిచాడు. అప్పుడు నర్సమ్మ గొంతు ఖంగుమంది. అక్కడ ఆగురా పెద్దోడా, ఈరోజు ఆదివారం కదా, మీ ఆఫీస్లో పనేముంటుందిరా? సోమశేఖరన్ ఎక్కడివాడక్కడ నిల్చుని నవ్వుతూ బదులిచ్చాడు. సీనియర్ ఎగ్జిక్యూటివ్లకు హాలిడేస్ లెక్కలోకి రావుబామ్మా. సూరత్ నుండి వ్యాపార బృందం వస్తోంది. వాళ్లతో జరిపే చర్చల్లో మేము సీనియర్ జనరల్ మేనేజర్కు అసిస్ట్ చేయాలి. ఇంకేమైనా అడగాలా బామ్మా? తల అడ్డంగా తిప్పుకుంది నర్సమ్మ. బండి ఉంచిన స్టాండ్ వైపు నడిచిపోతున్న శేఖరాన్ని చూస్తూ మధులిక అబ్బురపడింది. ఇంతకీ తమ్ముడు మేనేజ్మెంట్ ట్రైనీగా కమరవాణివాళ్ల ఫార్మా కంపెనీలో చేరబోతున్నాడన్నది సోమశేఖరానికి తెలుసా తెలియదా? లేక తెలియనట్టు ముభావంగా చూపులు సారిస్తూ సాగిపోతున్నాడా? ఏమో, ఎవరు చెప్పొచ్చాలు? తన భర్త కూడా ప్రపంచీకరణ ప్రభావంతో చాలామందిలా నటించడం నేర్చుకుంటున్నాడేమో. ఆమె అలా ఆలోచిస్తూ శేఖరాన్ని అనుసరించింది. ఇంకా ఉంది ఉదయరాగ ఉద్వేగాలు పార్ట్ పదిహేను త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం ManaTeluguKathalu డాట్ కామ్ సందర్శించండి. Thank you.